తెలంగాణ ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో తొలిసారి జరగనున్న సరస్వతీ నది పుష్కరాల ప్రారంభానికి సర్వం సిద్ధమైంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో ముందుగా నిర్ణయించిన ముహూర్తం ప్రకారం గురువారం తెల్లవారుజామున ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి ప్రత్యేక పూజలతో పుష్కరాలు లాంఛనంగా ప్రారంభిస్తారు. ప్రధాన ఘాట్ వద్ద మహాబలిపురం నుంచి తీసుకొచ్చిన పదిహేడు అడుగుల సరస్వతి ఏకశిలా విగ్రహాన్ని సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరిస్తారు. అటుపై సరస్వతి నదిలో పుష్కర స్నానం చేసి కాళేశ్వర ముక్తీశ్వరుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పుష్కర ఘాట్లో సరస్వతి హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. గురువారం సూర్యోదయం నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు పన్నెండు రోజుల పాటు పుష్కరాలు ఘనంగా జరగనున్నాయి. పుష్కరాల నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు చెప్పారు. పుష్కరాలలో ప్రతిరోజు ఒక పీఠాధిపతి పుణ్య స్నానాలు ఆచరిస్తారని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు పుష్కరాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పుష్కర ఏర్పాట్ల కోసం కేటాయించిన ముప్పై ఐదు కోట్ల రూపాయలతో పుష్కర ఘాట్లు, మరుగుదొడ్లు, మంచినీటి వసతి, టెంట్ సిటీ, రోడ్ల మరమ్మతులు, పార్కింగు, పారిశుద్ధ్యం తదితర పనులు చేపట్టింది. హైదరాబాద్ మొదలు రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతున్నది. పుష్కరాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు శాఖ రెండు వందల సీసీటీవీ కెమెరాలతో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తుంది.